జ్యోతిష్యం ప్రకారం కన్యా రాశిలో బుధ సంచారం. ఇక ఈ రాశులపై లక్ష్మీదేవి అనుగ్రహం చూపుతుందంటున్నారు పండితులు. వ్యాపారం, సాంకేతికత, తెలివితేటలు, కమ్యూనికేషన్, జ్ఞానం, చర్మాన్ని సూచించే గ్రహం బుధుడు. జాతకంలో బుధుడు బలంగా ఉంటే ఆ వ్యక్తికి మంచి తెలివితేటలు, స్పష్టమైన కమ్యూనికేషన్, ఆర్థిక స్థిరత్వం ఉంటాయి. బలహీనంగా ఉంటే వ్యక్తికి గందరగోళం, మాటల్లో తడబాటు, ఆర్థిక అస్థిరత ఏర్పడవచ్చు. ఈ నేపథ్యంలో బుధుడు సెప్టెంబర్ పదిహేనున తన రాశిని మార్చుకోబోతున్నాడు. బుధుని రాశి మార్పు దాని నిర్ణీత సమయంలో జరుగుతుంది. అంటే సెప్టెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదున ఉదయం పది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు బుధుడు కన్యా రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక బుధుని సంచార ప్రభావం కొన్ని రాశులతో పాటు స్టాక్ మార్కెట్, దేశం, ప్రపంచంపై కనిపిస్తుంది. ముఖ్యంగా కొన్ని రాశుల వారికి పట్టిందల్లా బంగారంగా మారుతుంది. వారిలో వృషభ రాశి వారికి బుధ సంచారం శుభప్రదం. ఈ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించే అవకాశం ఉంది. అధికారులు తమ కెరీర్లో విజయం సాధిస్తారు. వృషభ రాశికి చెందిన వ్యాపారస్తులు కొత్త అవకాశాలు పొందనున్నారు. వీరు తమ సామర్థ్యంపై నమ్మకం ఉంచాలి. వీరికి అదృష్టం కూడా ఉంటుంది. ఇక మిథున రాశి వారికి ఈ సంచారం ఆనందాన్ని ఇస్తుంది. లాభాలను పెంచుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో మంచి డబ్బు సంపాదించగలుగుతారు. డబ్బు ఆదా చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కొత్త పనులను ప్రారంభించే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగంలో కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. సింహరాశి వారికి బుధ సంచారము అద్భుతంగా ఉంటుంది. ఈ సమయంలో వీరు ఎక్కువ డబ్బు సంపాదించడం, డబ్బు ఆదా చేయడం వంటి వాటిపై దృష్టిని సారిస్తారు. తెలివిగా చేసే వ్యాపారం వల్ల ఆర్థికంగా బలపడతారు. ఇక ఈ సమయంలో వీరు తాము పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి రాబడిని పొందే అవకాశం ఉంది. బుధ సంచారము కన్యా రాశి వారికి పనిలో వేగాన్ని తెస్తుంది. ఈ సమయంలో వీరు తమ లక్ష్యాలను సాధించే దిశగా అడుగులు వేస్తారు. ఈ సమయంలో అధికంగా ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. తాము చేసే పనుల్లో విజయం సాధిస్తారు. కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. వ్యాపారం చేసేవారికి ఇది చాలా శుభ సమయం అని చెబుతున్నారు. వృశ్చిక రాశికి చెందిన వ్యక్తులకు ఈ సమయం శుభ సమయం. స్నేహితులు, శ్రేయోభిలాషుల నుంచి మద్దతు లభిస్తుంది. పూర్వీకుల ఆస్తి నుంచి కూడా ప్రయోజనం పొందే అవకాశం ఉంది. కెరీర్లో గొప్ప విజయాన్ని పొందే అవకాశం ఉంది. చేస్తున్న పనిలో కొత్త అవకాశాలు లభించవచ్చు. విదేశీ ప్రయాణాలు ఫలించే అవకాశం ఉంది. మకర రాశికి చెందిన వ్యక్తులు చేసే ప్రయత్నాలలో విజయం సాధించే బలమైన అవకాశం ఉంది. అప్పు వసూలయ్యే అవకాశం ఉంది. అనేక ప్రయోజనాలను కూడా పొందగలుగుతారు మకర రాశి వారు. ఇక వీరు చేపట్టిన పనిలో సంతృప్తి చెందుతారు. వీరికి ఆదాయం పెరిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.